దేవుని యొక్క నామంలో అయినా సాత్వికాయ నమః అని అంటారు. అందుగురించే ప్రతి ఒక్కళ్ళ పేర్లు ఇప్పుడు అందరూ కూడా సాత్విక్, సాత్విక్, సాత్విక, సాత్విక్ అని పెట్టుకుంటున్నారు. ఎందుకోసం అంటే సత్వగుణ సంపన్నమైనది సాత్వికుడు అంటే ఎదుటి వారిని బాధ పెట్టకుండా తన ఆహార నియమాల్లో గాని ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని బాధపడకుండా, బాధ పెట్టకుండా మంచి ఆహారము అంటే శాకాహారాన్ని తీసుకుంటూ ఎప్పుడైతే ఉంటారో వాళ్ళు ఎదుటి ఎదుటి వాళ్ళ యొక్క గుణాలని మంచిగా అర్థం చేసుకుని వాళ్ళు కూడా బాగుంటారు అని అర్థం. వారి శరీరంలో బీపీలు, కొలెస్ట్రాల్స్ ఇవి ఎక్కువగా ఏమి ఉండదు, ఎక్కువ కాలం జీవిస్తూ ఉంటారు. తర్వాత రజోగుణం, ఈ మసాలాలు అవన్నీ వస్తూ ఉంటాయి చూసారా, దీని ద్వారా ఏవైతే ఉన్నాయో అవి రజోగుణ ప్రధానమైన. వీళ్ళకి నిమిషానికి ఒకసారి అస్తమాను కూడా బీపీ రైజ్ అవ్వడం, అంతేకాకుండా కోపం ఎక్కువగా రావడం జరుగుతుంది. మూడోది జీవుల్ని సంహరించి, అంటే జంతువుల్ని సంహరించి తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది తమోగుణ ఆహారం, అంటే అది రాక్షసాహారం కింద లెక్క. వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుందని చెప్పబడుతుందంటే వీళ్ళు కొంచెం.